అంటే హామీలు ప్రధానంగా చూసుకుంటే ఆరు గ్యారెంటీలు. ఈ ఆరు గ్యారెంటీల్లో ప్రధానంగా మనకి బడ్జెట్లో కొంత నష్టం ఉన్నా సరే సుమారుగా మూడు లక్షల అరవై వేల కోట్లు ఎంతో మనకి బడ్జెట్ పెట్టారు. అందులో లక్ష కోట్ల పైగా ఈ సంక్షేమ పథకాలకి ఆల్రెడీ గవర్నమెంట్ ఖర్చు పెట్టేసింది. సుమారుగా నాలుగు నాలుగు వరకు కంప్లీట్ అయ్యాయి. ఇంకా రెండు రెండు పెండింగ్లో ఉన్నాయి. అంటే అటర్ ఫ్లాప్ అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు అటర్ ఫ్లాప్ అనే వర్డ్ ఏదైతే ఉందో అది అది కరెక్ట్ కాదు. అంటే రాజకీయాలు ఎలాగ ఉంటుందంటే వీళ్ళకి ప్రతి అంశాన్ని వ్యతిరేకించాలి అనే కోణం ఏదైతే ఉందో అది తప్పు. ప్రభుత్వాలు మంచి చేసినప్పుడు ఖచ్చితంగా స్వాగతించాలి, ప్రభుత్వం పొరపాటు చేసినప్పుడు ప్రశ్నించాలి. ప్రతిపక్ష బాధ్యత కూడా ప్రధానంగా అదే. ప్రభుత్వం మంచి చేసింది అనుకో క్రియేటివ్ వాళ్ళకే వెళ్తుందని ఫీల్ అవ్వకూడదు. ప్రజలకు మంచి చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని స్వాగతించాలి.
అయితే వైసీపీ తరపున సూపర్ సిక్స్ వాళ్ళు హిట్ అని చెప్తున్నారు, కానీ అట్టర్ ఫ్లాప్, ప్రభుత్వం అంతా కూడా ఫెయిల్ అయ్యింది, ప్రభుత్వం చాలా నీచమైన పరిపాలన చేస్తుందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గారు మరీ కూడా చెప్పడం జరిగింది. అసలు ప్రజలు ఏం ఫీల్ అవుతున్నారు, మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
అంటే ప్రజల్లో అయితే కొన్ని విషయాల్లో ఈ సంక్షేమ పథకాల అమలు విషయంలో పూర్తిగా వందకి వంద శాతం లబ్ధిదారులకి అందట్లేదు. కొంత అయితే కొంత అయితే మాత్రం వాళ్ళు అసంతృప్తి ఉన్న విషయం వాస్తవం. దానికోసం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పర్యటనలు చేస్తున్నారు, అధికారులతోటి దాన్ని సంప్రదింపులు చేస్తున్నారు. అటర్ ఫ్లాప్ అనే వర్డ్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే one one and half year అయ్యింది, ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది. సో వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మొత్తం అయిపోవాలి, లేదంటే మనం వ్యతిరేకించాలనే కోణం ఏదైతే ఉందో అది అది కరెక్ట్ కరెక్ట్ విధానం కాదు. ఒకవేళ పలానా విషయాల మీద మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే దాన్ని క్వశ్చన్ చేయొచ్చు. వాళ్ళు ఎవిడెన్స్ తీసుకొచ్చి పెట్టి ఇగో వీళ్ళకి ఇవ్వలేదని చెప్తే ఖచ్చితంగా ప్రభుత్వం చేత ఇప్పించాల్సిన బాధ్యత కూడా ఎవరికైనా లబ్ధిదారులకు అందకపోతే కూడా ప్రతిపక్షాలు వీళ్ళకి అందాలి అని చెప్పి చేసే ప్రయత్నం చేయాలి తప్ప ప్రతి అంశాన్ని వ్యతిరేకించడం కూడా కరెక్ట్ కాదు.
అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయింది. ఒకవైపు అభివృద్ధి విషయంలో అమరావతి, ఇంకోవైపు పోలవరం రోడ్లు అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఇవన్నీ చూసుకుంటుంది. ఇంకోవైపు సంక్షేమ పథకాల్లో పెన్షన్లు కానీ, తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, ఫ్రీ బస్సు కానీ, ఇలా రకరకాల పథకాల మీద ఫోకస్ చేసి పదిహేను నెలల్లో మేము మార్కు సృష్టించామన్నారు. ఎంతవరకు కూడా బెటర్గా అనిపించింది గత ప్రభుత్వంతో పోలితే ఈ పదిహేను నెలల పరిపాలన అనేది?
అంటే మార్పు అంటే పెద్ద మార్పు అని కాదు, వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే మాత్రం కొంత నెరవేర్చిన విషయం వాస్తవం. నాలుగైదు నాలుగు పథకాల వరకు ఇచ్చేసారు, ఇంకా రెండు పథకాలు ఉన్నాయి. నిరు నిరుద్యోగ సంబంధించిన అంశం ఒకటి, అదేవిధంగా ఉద్యోగ కల్పన సంబంధించిన అంశాలు ఈ రెండు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మొన్న రీసెంట్గా ఫ్రీ బస్సు కూడా పథకం కూడా అది చాలా పెద్ద బడ్జెట్, దాన్ని కూడా పెట్టేశారు. అదేవిధంగా తల్లికి వందనం పెద్ద బడ్జెట్, ఈ రెండు కూడా పెద్ద బడ్జెట్లు. ఈ పెద్ద బడ్జెట్లే అపోహలు, అంటే ఇది అవుతుందా అవదని ఒక అపోహ ఉండేది, అది ఖచ్చితంగా చేశారు. కొంత అసంతృప్తి లేదని నేను అనట్లేదు, ఉంది. కానీ అసలు ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఇంకా ఆ రకమైన విమర్శ ఏదైతే ఉందో అది ప్రతిపక్ష బాధ్యత సరైనది కాదు అలా ఆ రకంగా వ్యవహరించడం అనేది.
అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి సంబంధించి రీసెంట్గా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల కొంతమంది ఆటో డ్రైవర్ల ఉపాధి పోతుందని చెప్పి చాలా వరకు కూడా రోడ్ల మీద వచ్చి ధర్నాలు, ర్యాలీలు చేశారు. ఇప్పుడు దానికి సంబంధించి నిన్న అనంతపురం సభా వేదికగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహనమిత్ర కింద పదిహేను వేలు రేపు దసరాకి విడుదల చేస్తామన్నారు. అంటే ఇది కూడా ఒక బిగ్ ఛాలెంజ్ అని చెప్పుకోవచ్చా? హామీలో లేకపోయినా సరే మళ్ళీ ఈయన ఒక చేసి చేసి తీసుకోవడం అనేది.
అంటే ఏదైతే ఫ్రీ బస్ సంబంధించిన అంశం ఏదైతే ఉందో మొట్టమొదటి ఢిల్లీలో ప్రారంభించారు. ఢిల్లీ తర్వాత కర్ణాటక, కర్ణాటక తర్వాత మహారాష్ట్ర, ఆ తర్వాత తెలంగాణ, రే మొన్న ఆంధ్రప్రదేశ్.
ఈ ఎక్కడైతే చేశారో అక్కడ అన్నింటిలో కూడా ఆటో ఆటో కార్మికులకు నష్టం కలిగింది, వాళ్ళ సమస్యలు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా పోరాటాలు చేశారు. కాబట్టి ఈ ఏపీలో కూడా ఇది ఊహించారు ముందుగానే, ఏదైతే ఫ్రీ బస్ పథకం పెడతారో పెట్టిన తర్వాత ఈ అపోహలో ఈ యొక్క ఆటో వాళ్ళకి నష్టం కలుగుతుందని కూడా చెప్పారు. చాలామంది ఆటో యూనియన్స్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, ఈ వీడియోలు చేయమని చెప్పి చెప్పారు. అదేవిధంగా చాలామంది ధర్నాలు కూడా రమ్మని చెప్పారు. కానీ నేను ఏమన్నా ఏమన్నానంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఏంటంటే ఎంత వ్యతిరేకతను ప్రభుత్వం తీసుకోవాలని చూడదు. ఆటో కార్మికుల యొక్క ప్రభుత్వ వ్యతిరేకతని ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవాలి, వాళ్ళ వ్యతిరేకత మాకు కావాలని కోరుకోదు. కాబట్టి ఖచ్చితంగా ఇది పరిష్కరిస్తుందని చెప్పి నేను నమ్మాను. నమ్మాను కాబట్టి నేను సైలెంట్గా, లేదంటే ఆటో కార్మికుల ఇష్యూ మీద చాలా విశాఖపట్నంలో నాకు ఫోన్లు వచ్చాయి, విజయవాడలో ఫోన్లు వచ్చాయి, నేను ధర్నా కూడా వెళ్ళాలని ప్రయత్నం చేశాను. కానీ ప్రభుత్వం ఈ ఆటో కార్మికులను ఆదుకోవడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము అప్రిషియేట్ చేస్తాము. వాళ్ళ ఆరు గ్యారెంటీలో ఈ అంశం లేకపోయినా వాళ్ళ సమస్యని, వాళ్ళ ఆవేదనని, ఆటో కార్మికులకు ప్రస్తుత పరిస్థితిని వాళ్ళు గమనించారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా, ప్రభుత్వాలు ప్రతిపక్షాలు కూడా ప్రతి అంశాన్ని వ్యతిరేకించకూడదు. ప్రజలకి మంచి జరిగినప్పుడు దాన్ని స్వాగతించాలి.
ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ వస్తుంది. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతులకి ఇబ్బందులు వస్తున్నాయి, ఇంకోవైపు ప్రజలకు ఇబ్బంది వస్తుంది, లా అండ్ ఆర్డర్ మిస్కంట్రోల్ అనే విధంగా అమరావతి మొత్తం మునిగిపోయింది, ఇలా రకరకాల కారణాలతో ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వం మీద కొన్ని ప్రచారాలు అయితే చేస్తున్నారు. అయితే దానికి కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారాలు చేయడం తప్పితే ఎక్కడా కూడా వాస్తవాలు లేవని చెప్పి నిజాలు బయటపెట్టడం జరుగుతుంది. మీరేమంటారు? వైఎస్ఆర్సీపీ కావాలన్న టార్గెటెడ్ గా ప్లాన్ చేసి ప్లాన్ చేస్తూ ప్రచారాలు చేస్తుందని అంటారా?
అంటే కొన్ని విషయాలైతే ప్రజల యొక్క సమస్యని ప్రతిపక్ష పార్టీ ఎత్తి చూపించడం అనేది ప్రతిపక్ష యొక్క ప్రధానమైన బాధ్యత. నేను అదే అన్నాను, ఇందాక కూడా చెప్పాను, బ్యాలెన్స్ అవుట్ కాకుండా ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో ప్రభుత్వం చేసిన మంచిని స్వాగతించాలి, ప్రభుత్వం పొరపాటు చేస్తే ప్రశ్నించాలి. అది ప్రతిపక్ష పార్టీ యొక్క ప్రధానమైన బాధ్యత. ఆ బాధ్యతని కొంచెం ముందుకెళ్ళి ప్రతి అంశాన్ని వ్యతిరేకించడం, లేకపోతే ప్రతిదాన్ని అపోహ కల్పించడం వల్ల ఈ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ పీరియడ్ కూడా ప్రజలకి అమరావతి కావచ్చు, లేకపోతే మిగతా అంశాలు కాబట్టి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ దీన్ని డబుల్ బడ్జెట్ పెరిగి మళ్ళీ ప్రజల మీద భారం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి అంశాన్ని వ్యతిరేకించడం కాదు, నిజంగా అందులో లోపం ఉంటే బా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది. ఆ అవకాశం కూడా ప్రతిపక్షానికి ఉంది. కానీ ప్రతి అంశాన్ని వ్యతిరేకించకూడదు.
ఒక మాటలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి ఏదైతే ఒక భారీ బహిరంగ సభా కార్యక్రమం అనేది కూటమి ప్రభుత్వం జరిగింది జరుగుతుందో, ఇది మీ అభిప్రాయంలో ఒక మాటలో మీరేం చెప్తారు? సక్సెసా కాదా, ఫెయిల్యూరా?
అంటే పథకాలు అయితే ఇంకా అమలు అమలు అవ్వాల్సినవి అయితే ఇంకా రెండు ఉన్నాయి. అది అటర్ ఫ్లాప్ అనే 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 వార్డు అయితే నేను అన్నాను. ఎందుకంటే ఏదైతే మనకి ఏదైతే మన విద్యార్థులకి సంబంధించిన ఫీజు అమౌంట్ పడింది కదా, ఏ పథకం అది, తల్లికి వందనం ఒకటి, ఏదైతే మనకి ఫ్రీ బస్సు, ఈ రెండు కూడా చాలా ఎక్కువ బడ్జెట్ ఉన్న ఏదైతే పథకాలు, ఈ పథకాలు అమలు అవుతాయి నేను అనుకోలేదు, అంటే చాలా టఫ్.
తల్లికి వందనం.
కానీ వీటిని కూడా అమలు చేశారంటే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఈ ఏదైతే మనం పథకాలు పెట్టామో హామీలు ఇచ్చామో వీటిని అమలు చేయాలి అనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకెళ్ళింది, టఫ్ ఉన్నా సరే. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేస్తాము. ప్రభుత్వంలో పొరపాట్లు ఉంటే మాలాంటి వ్యక్తులని విశ్లేషణ చేస్తాము, చెప్తాము. కాబట్టి ప్రతిపక్ష ప్రతిపక్షం కూడా అదే పాత్ర పోషించాలి.